తాగుదాం మందు తాగుదాం, తాగుదాం కలిసి ఊగుదాం.
గేందిరా మళ్ళీ కొత్త తలనొప్పి ఏమైనా తెచ్చినవా? గీయన్నీ కాదే బాపు, ముందైతే మన పార్టీని గా బీజేపీలో కలిపి గోల పోతది. గంత తొందర చేస్తుంటే గా పువ్వు పార్టీ వాళ్ళే మస్తు కండిషన్లు పెడుతుర్రు. ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ సిబిఐకి ఇచ్చిర్రు కదా, సిబిఐ వాళ్ళ చేతిలోనే ఉంటది. ఇక నువ్వు మన పార్టీని బీజేపీలో కలిపితేనే మనం సేఫ్ అయితాం. ఇన్ని రోజులు నీ పదవి గురించే పువ్వు పార్టీ వాళ్ళతో మాట్లాడినా కదా, ఇక ఎన్ని తర్వాత. ముందైతే మన పార్టీని బీజేపీలో కలుపు, గప్పుడే నువ్వు నేను ఇద్దరం సేఫ్ అయితాం. గట్లనే చేద్దాం తీ. ఇక నాకు టైం అయింది, పోతున్నా, ఏదో ఒకటి జల్దీ తేల్చు.
మందు తాగుదాం,
ఈడేందో ఈడి పబ్బుల గోలేందో, నన్ను మాత్రం పీక్క తింటాండు.
తాగుదాం మందు తాగుదాం.